రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో కాంగ్రెస్ భారీ సభ ఉంది. janajatara పేరిట సభ నిర్వహిస్తుంది. ఈ సభకు పార్టీ అగ్రనేతలైన మల్లికార్జున్ ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలు హాజరు కానున్నారు. ఇదే సభ నుంచి మేనిఫెస్టో విడుదలతో పాటు
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Lok Sabha ఎన్నికలకు సమరశంఖం పూరించనున్నారు. నిన్న ఢిల్లీలో ప్రకటించిన మేనిఫెస్టోను నేడు rahulgandhi, సీఎం రేవంత్ విడుదల చేస్తారు. ఈ సభకు దాదాపు పది లక్షల మంది వస్తారని అంచనా వేయగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నేడు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో కాంగ్రెస్ భారీ సభ ఉంది. janajatara పేరిట సభ నిర్వహిస్తుంది. ఈ సభకు పార్టీ అగ్రనేతలైన మల్లికార్జున్ ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలు హాజరు కానున్నారు. ఇదే సభ నుంచి మేనిఫెస్టో విడుదలతో పాటు లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరించనున్నారు. నిన్న ఢిల్లీలో ప్రకటించిన మేనిఫెస్టోను నేడు rahulgandhi, సీఎం రేవంత్ విడుదల చేస్తారు. ఈ సభకు దాదాపు పది లక్షల మంది వస్తారని అంచనా వేయగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.